డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPTV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం చెప్పుకోబోయే విషయం శాంతులు. అంటే మనం వచ్చిన కష్టాలకి రకరకాలుగా శాంతులు అవి చేయించుకుంటూ ఉంటారు. ఈ శాంతులు అనే విషయంలో మనం తెలియవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అంటే ఏవో వాడి కష్టాలు రావటం, వాటికి జ్యోతిష్కుని అడగటం, వాళ్ళు శాంతులు చెప్పడం, వీళ్ళు చేయించుకోవడం, ఇట్లా ఒక పద్ధతి సాగుతూ ఉంటుంది. ఈ విషయంలో మనం గమనించవలసిన విషయాలు ఏమిటి అని ఆలోచిద్దాం. ఈ శాంతులు అనేటువంటివి ఏంటంటే, ఒకసారి ఏదో శాంతి చేయిస్తాం ఫలానా, ఈ శాంతి ఫలించాలి అంటే శాస్త్రంలో చెప్పినట్లుగా చేయాలి. అయితే చేయించే వ్యక్తి, చేయించుకునే వ్యక్తి సాధనాలు మూడు కరెక్ట్గా ఉండాలి. ఏ సాధనాలు ఆ సాధనాలు, వ్యక్తి అందరూ కరెక్ట్గా ఉండాలి. అయితే ఏంటంటే ఇప్పుడు ఎలా ఈ పరిస్థితులు ఎందుకు వస్తాయంటే, ఒక్కొక్కసారి మానవ జీవితంలో రకరకాలైనటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఏంటంటే ఏదో మనకి ఈ పరిస్థితులు బాగులేక వచ్చింది కనుక ఏదో ఈ శాంతి చేయించుకుంటే తగ్గుతుందనే ఉద్దేశంతో సామాన్యంగా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి అక్కడ చెప్పినట్టుగా చేయించుకుంటే కరెక్ట్గా ఉండి మంచిది. అయితే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, చేసే వాళ్ళలో కరెక్ట్గా చేసే విధానం ఉండాలి, చేస్తారు. చేయించుకునే వాళ్ళలో కూడా ఉండాలి, వీళ్ళల్లో కూడా పరిశుద్ధంగా మనం చేయించుకోవాలనేటువంటి ఆ చెప్పిన లక్షణాలు ఉండాలి. అవి లేకుండా ఏదో ఇచ్చేసి వాళ్ళు చేశారు, మనం ఏదో ప్రసాదం తీసుకున్నాం, వచ్చేసాం, అక్కడికి అది అయిపోయింది అనుకుంటే అలా పని చేయవు.
శాంతుల్లో 90% ఏంటంటే కరెక్ట్గా పనిచేయవు. కారణం ఏంటంటే ఎక్కడో అక్కడ లోపం అనేది వస్తూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏదో ఒకసారి చేయించుకుని వదిలేయటం అది వేరే విషయం. అలా కాకుండా ఏం చేస్తారంటే కంటిన్యూగా చేయించుకుంటూనే ఉంటారు. కనిపించిన ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాం, ఏంటి అంటాం, వాళ్ళు శాంతి చెప్పడం, చేయించుకోవడం, మళ్ళీ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ చేయించుకోవడం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ చేయించుకోవడం, ఇలా ఏదో ఒక రొటీన్గా ఒక ప్రాసెస్ లాగా చేయించుకుంటూ ఉండేవాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఒకసారి ఏదైనా చేయించుకుంటారు తప్ప ఇన్నిసార్లు అలా ఉంచండి, అసలు ఒకసారి చేయించుకుని అయిపోయింది. కంటిన్యూగా ఇలా చేయించుకుంటూ ఉంటే ప్రతి 4 రోజులకి, నెలకి, 10 రోజులకి, నెలకి, 2 నెలలకి, 4 నెలలకి ఇలా వరుసగా చేయించుకుంటూ పోతూ ఉంటే ఎన్నని చేయించుకుంటాం, ఎప్పటికి పూర్తవుతుంది అసలు ఇది? అసలు ఎన్ని చేయించుకోవాలి? దీనివల్ల ఎంత డబ్బు నష్టమైపోతుందో చూడండి వాళ్ళకి. శాస్త్రం ఏం చెప్పిందంటే సొమ్ము నిష్కారణముగా వమ్ము సేత అన్నాడు. డబ్బుని పొదుపుగా వాడుకోవాలి, అవసరాలకి వాడుకోవాలి. మన అవసరాలు లేకుండా చేసుకోమని చెప్పటంలా, మన అవసరాలన్నీ అయ్యేటట్టుగా డబ్బు వాడుకుందాం, కొంత మాత్రం పొదుపు చేయాలి. ఎందుకంటే అవసరాలు మనకు రేపు రావచ్చు. అందుకని ఎవరయ్యా పండితుడంటే ఆయా అల్పతరో వ్యయ ఇదమేహి పాండిత్యం ఆయా అల్పతరో వ్యయ అంటాడు. చూడంటే ఏంటి, ఎవడయ్యా పండితుడంటే ఎవడైతే వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్తగా తీసుకుంటూ ఖర్చులు పోగా మిగుల్చుకుంటూ వస్తాడు వాడే అసలు పండితుడయ్యా అన్నాడు. కనుక దీనివల్ల ఏమైపోతుందంటే వాళ్ళకి వాళ్ళు విశ్వాసంతో చేయించుకుంటున్నారు, బాగానే ఉంది, ఎన్ని చేయించుకుంటాము అని కదా, అలా వరుసగా ఎన్ని చేయించుకుంటూ పోవడమే అంటే ఎంత డబ్బు అనేది వ్యర్థమవుతుంది ఒకటి, అంటే ఫలించలేదు కనుక. రెండు, టైం ఎంత పోతుంది దానికోసం, మనస్సు ఎంత దెబ్బతింటుంది. నాలుగు, ఇన్ని రకాల సమస్యల చూడండి. Time and tide waits for none అన్నాం. కాలం కానీ సముద్రంలో అల కానీ మన కోసం ఆగదు. అందుకని మనం చేయవలసిన పనులు చక్కగా చేయాలి, అంతేగాని ఇది అంతు లేకుండా చేయించుకోవడం ఏంటి అంటే వాళ్ళు చెప్తున్నారు కదా కరెక్ట్గా ఎందుకు చెప్పడం లేదని కూడా అనుకోవాలి. వాళ్ళకి తెలిసి వాళ్ళు ప్రతి వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ పరిజ్ఞానం మేరకు చెప్తారు. వాళ్ళకి ఎంత పరిజ్ఞానం ఉంటే ఆ పరిజ్ఞానానికి తగినట్టుగా వాళ్ళు మనకి చెప్తారు విషయాన్ని. వాళ్ళు చదివిన గ్రంథం అది. సరే, అది అలా ఉంచుదాం. మరి చేస్తే మరి ఏ దేవుణ్ణి కొలిచినా ఏ శాంతి చేసినప్పటికీ ఎంతో కొంత పని చేసి తగ్గాలిగా మన కష్టాలు.
కొన్ని చోట్ల తగ్గడంలా. అప్పుడన్నా ఆపేయాలిగా. ఒకటి చేసావు, రెండు చేసావు, దాని ఫలితం రాలేదు, నీ కష్టాలు తీరలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఓహో అనుకుని ఇంకా చేయించడం దేనికి అనుకుని మనం ఇంకేదైనా ప్రత్యామ్నాయ మార్గం చూసుకోవడం, సలహాలు తీసుకోవడం, ధైర్యస్థైర్యాలతో ఎదుర్కోవడం, ఏదో ఇంకో పద్ధతి చూసుకోవాలి. కానీ అయినప్పటికీ మనం కొనసాగించుకుంటూ పోతూ ఉంటే నష్టం మనకే కదా. సమయం నష్టము, ఆర్థికంగా నష్టము, ఆలోచనలు నష్టము, ఇవి వస్తున్నాయి కదా. ఇక్కడ ఏం చెప్తుందంటే నిపుణుడైనటువంటి ఒక జ్యోతిష్కుడిని కలుసుకుని పరిశీలించుకోవాలి ముందు. అంటే ఎవరేం చెప్తూ ఉంటే అది చేసుకుంటూ అలా పోతూ ఉంటే అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. నిపుణుడైన ఒక జ్యోతిష్కుని కనుక్కున్నప్పుడు వాడు పరిశీలించాలి సక్రమంగా. వాడికి కూడా కొన్ని డ్యూటీస్ చెప్పారు, శాస్త్రంలో ఉన్నాయి డ్యూటీసు, అవి రాసి ఉన్నాయి. వాడికి కూడా అసత్యం చెప్పకూడదు, ప్రజలను తప్పుదోవ పట్టించుకుంటే వాడికి అక్కడ ఉన్న దాని ప్రకారం చెప్తాడు. అంతవరకు చెప్పడం వరకు మా డ్యూటీ అంతే. అంతే. దీని మీద ఇంత కావాలని డిమాండ్ చేయడం అవి ఏం ఉండకూడదు. వాడు ఇచ్చిన దక్షిణ తాంబూలం తీసుకుంటాడు, పళ్ళు తాంబూలం దక్షిణ అంతవరకు. అక్కడ ఏముంటే అది చెప్పమన్నాడు అంతే. లేకపోతే వాడికి పాపం వస్తుంది అని చెప్పి వాడికి దండన కూడా ఉంటుందని నిందిస్తూ కూడా ఉన్నాయి శాస్త్రంలో, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళని నిందించే శ్లోకాలు కూడా మనకి ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలంటే పరిశీలించి చూడాలి, ఇది తగ్గుతుందా తగ్గదా. కర్మలు కర్మ కాదండి. మనకి చిరాకు వచ్చినప్పుడు ఇదంతా నా కర్మ అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడం వాళ్ళ కర్మ అవుతుంది. కర్మ కాదు, కర్మ కర్మ పని, కర్మలు. ఈ కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే మూడు రకాలుగా ఉంటాయి. ABC. దృఢ కర్మలు, అదృఢ కర్మలు, దృఢాదృఢ కర్మలు అని మూడు రకాలుగా కర్మల్ని విభజిస్తాం. ఇవి కాకుండా వేరే ఉంటాయి, నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు ఉంటాయి. అది వాటి విషయం తర్వాత చెప్తా. వీటిల్లో ఉంటుందన్నమాట. వాటికి నిపుణంగా పరిశీలించే విధానాలు ఉంటాయి, వాటి ప్రకారం చూసి చెప్పాలి. చెప్తే అది దృఢకర్మ అనుకోండి, దానికి శాంతి చెప్పడం అనవసరం. అడిగాడు కదా, ఏదో చెప్పాం కదా, అది అప్పుడు వాడికి దోషం వస్తుంది అని చెప్తున్నాయి. కనుక దాంట్లో ఏం చెప్తున్నా అంటే అది దృఢమైనటువంటిదే కనుక కర్మ అయితే అసలు పని చేయదు. వాడే చెప్తున్నాడు పని చేయదు శాంతి అంటున్నాడు. అప్పుడు చేయించమని చెప్పకూడదు, చేయించుకోమని చెప్పకూడదు. ఎందుకంటే అది కదిలేది కాదు, అన్సాల్వ్డ్ అనమాట. It cannot be changed. అసలు ఇంకా అది మారదు.
వాటి కారణాలు ఏవైనా కావచ్చు. కొన్ని కొన్ని శాపాలు ఉంటాయి. అలాంటివి ఉన్నప్పుడు అది కాదు, మనం చేసే ఈ కార్యక్రమం వలన కర్మ కదలదు. కర్మ అనేటువంటిది ఏంటంటే కర్మదేవత ఉంటుంది, అది బలమైనటువంటి. కర్మని మార్చాలి అంటే అది వాడికి సాధ్యం కాని పని. వచ్చిన వాడి యొక్క కర్మని నేను మారుస్తానంటే ఎట్లా మారుస్తావు వాడి కర్మని? సాధ్యం కాదు ఇది మార్చడం. ఈ ప్రక్రియ వలన కర్మ తీరుతుంది చాలా కష్టం. శాంతి కొంత తగ్గటం వరకు మాత్రమే కర్మ మార్చదు, మారదు. ఎందుకంటే ఆ చేసినప్పుడేమో బలంగా చేశారు, అది వచ్చి కూర్చుంది బలంగా కర్మ. దానికి మీరు ఇచ్చేయండి అది చేయండి అంటే ఈ చిన్న చిన్న వాటి వల్ల ఆ కర్మ కదులుతుందండి. అనారోగ్యం వచ్చింది పెద్దది. ఊరికినే సింపుల్గా ఓ విటమిన్ బిళ్ళ వేసి కూర్చుంటాను, నాదే హెడ్లో ఏదో ప్రాబ్లం వస్తే ఓ అమృతాంజనం రాసుకుంటాను, ఓ ఇంత తేనె నాపుతాను, జీలకర్ర కషాయం తాగుతాను అంటే ఇవి చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్న వాటికి పనికొస్తాయి. కానీ పెద్ద అనారోగ్యం వచ్చినప్పుడు ఈ చిట్కాలు ఏం పనిచేస్తాయి వాటికి అసలు పనిచేయవు. అలాగే ఆ కర్మ బలంగా ఉన్నప్పుడు ఇవి మనకి పనిచేయవు ఈ శాంతులు. తర్వాత దీనికి అది పనిచేస్తుంది అని రాసి ఉండాలి, అక్కడ ఆ రిఫరెన్స్ ఉండాలి. సో అదట్ట పెడదాం. కనుక దృఢంగా ఉన్నటువంటిది మారవు. అందుకే వాడు ఏం చెప్తున్నాడు, వేదాంత గ్రంథంలో చెప్పాడు అదే మాట, హరినాపి హరేణాపి ఆ లలాట లిఖితారేఖ పరివాష్టు నశక్యతే అని చెప్తున్నాడు అనమాట. ఎవరు కూడా మార్చలేరు. అలా మార్చగలిగే ఉంటే క్వశ్చన్ మార్క్ అనమాట. అప్పుడు మన పురాణాల్లో చెప్పిన శ్రీరాముడు, ధర్మరాజు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి తెలుసు కనుక, ఇప్పుడు దుర్యోధనుడు అనుకోండి, రావణుడు అనుకోండి, ఎవరైనా ఏ పాత్రలైనా సరే ఉన్నవాడు, వాళ్ళకి కష్టాలు వచ్చినాయిగా ఈ సైడు ఆ సైడు రాగానే వాళ్ళు కూడా వీటిని చేయించుకుని తగ్గించుకుని లేకుండా చేసుకోగలిగేవారు కదా. వాళ్ళు ఎందుకు పడుతూనే వచ్చారు అవన్నీ? కర్మ కదలటం చాలా కష్టము. అది ఒక పద్ధతి. తర్వాత దాంట్లో గురుచంద్రుల యొక్క స్థితి, కోణాల యొక్క పరిస్థితిని ఇవన్నీ లెక్కగట్టి చెప్పే విధానం ఒకటి. అవి ఫలించని కర్మలు ఉంటాయి దృఢ, వాటికి ఎవరు ఏం చేయలేరు. మనం కూడా ఏం చేయాలంటే అడ్జస్ట్ కావాల్సింది. మనకి చారిత్రకంగా కథలోనే ఉందన్నమాట. విద్యారణ్య స్వామి వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేశారని మనకి తెలుసు. హరిహరరాయలు, బుక్కరాయలు అనే వాళ్ళ చేత వారు దారిద్ర్యాన్ని అనుభవించారు. చాలా కష్టం, దారిద్ర్యాన్ని అనుభవించారు. అనుభవించి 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 చివరికి గొప్ప ఉపాసన చేశారు. చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించలేదు.
అంతకంటే వారికంటే గొప్పగా చేసేవాళ్ళు ఎవరు లేరు కదండి. వారు అనుష్ఠానం బాగా చేసినా ఫలించలేదు. అప్పుడు ఏమిటని ఆలోచిస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట, ఈ జన్మలో ప్రాప్తి లేదు అని. లేదన్నప్పుడు ఇంక చేసేది ఏముంటుందని చెప్పి వారు సన్యాసం స్వీకరించారు. అది వేరే విషయం అనుకోండి. కనుక అంత చేసిన వాళ్ళకే ఫలించలేదంటే ఏంటి, ప్రతి కర్మ మనం శాంతితో ఫలిస్తుంది అని మనం అనుకోకూడదు. శాంతితో అన్నీ తగ్గవు. శాంతి చేసుకుంటే ఏమవుతుంది? మనకి శాంతి కలుగుతుంది. శాంతి కలుగుతుందా? పని జరగలేదు, అశాంతి వచ్చింది. మనం శాంతి కార్యక్రమం చేసుకుంటే మనకు కూడా శాంతి కలగకుండా అశాంతి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? మనం శాంతి బాగా ఉండాలి. మన ఇంట్లో అన్ని చోట్ల వాతావరణం సమాజంలో శాంతి నెలకొనాలి. కానీ అశాంతి నివాసం అయిపోతుంది కదా. మన జీవితాలు శాంతి నివాసం కావాలి. శాంతికి నివాసం, నివాసం అంటే ఇల్లనే కాదు, స్థానం కూడా. శాంతికి నివాసం కావాలి. అందరం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతి లేదు కదా, వీటి వలన అశాంతి వచ్చింది కదా. ఇలా ఎంతకాలం చేస్తాం, ఎన్నేం చేస్తాం? మనం కూడా మనస్సును చిక్కబట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని అంతే మన చేతిలో లేని ఉంటాయి అన్నమాట. కనుక అదృఢంగా ఉండే కర్మలు కొన్ని ఉంటాయి, తేలిక. వాటికి ఏదైనా సింపుల్ రెమెడీస్ తోటి అవి తగ్గుతాయి తప్పిస్తే వాటికి ఉంటాయి తప్ప అది మార్చేదా మార్చందా అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉంచుదాం ఈ టాపిక్. కర్మలు మళ్ళీ మూడు రకాలు. అంటే ఇందాక చెప్పింది ఒక విభాగం, ఇప్పుడు చెప్పిన ఒక విభాగం. నిత్య, నైమిత్తిక, కామ్యకర్మలు. నిత్యకర్మలు అంటే ఎప్పుడు మనం చేసుకునేవి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఇలాంటివి చేసేవి. నైమిత్తిక కర్మలు అంటే ప్రత్యేకంగా ఏదైనా పర్వాలో ఏకాదశి వచ్చినప్పుడు ప్రత్యేకంగా చేసి పండగలకి వాడికి చేసుకునే నైమిత్తిక కర్మలు. కామ్యకర్మలు అంటే మూడోది ఉంటుంది. అంటే అవి ఏంటంటే కోరికలతో చేసేవి. మనం కోరికలతో కోరికలు నెరవేరాలి అని చెప్పి, కోరికలతో అంటే కోరికలు నెరవేరాలి అని చెప్పి పెట్టుకుని చేస్తే వాటిని కామ్యకర్మలు అంటారు. ఇది ఇల్లు రావాలి, డబ్బు రావాలి, ద్రాక్ష తోటలు రావాలి, ఇంకోటి రావాలి, అధికారం రావాలి, ఏవో రకరకాల కోరికలతో చేస్తూ ఉంటారు. ఇవి ఫలిస్తాయా అంటే ఫలించవు. ఎందుకు అంటే మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే, భారతీయ శాస్త్రం
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు?
మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
పుట్టినప్పుడే మానవుడికి లైఫ్ ఇలా ఉంటుందని డిజైన్ చేయబడి ఉంది. ఈ మంచి రావాలి, ఈ చెడు రావాలి. అలాగే కొన్ని కొన్ని అనారోగ్యాలు కూడా చెప్తూ ఉంటారు పెద్ద పెద్ద డాక్టర్స్, న్యూరాలజీ విభాగం వాళ్ళు. కొన్ని అనారోగ్యాలు ఏంటంటే మైండ్లో అసలు మొదట్లోనే ఉంటాయి, పుట్టినప్పుడు శరీరంలో కూడా ఉంటాయి. అనారోగ్యాలు మన శరీరాల్లో మొదట్లో బీజప్రాయంగా ఉంటాయి, సూక్ష్మంగా ఉంటాయి. అంటే బయట నుంచి వచ్చేటువంటి వేరే ఎక్స్టర్నల్గా వస్తూ ఉంటాయి, ఇప్పుడు అంటువ్యాధులు ఇటు వస్తూ ఉంటాయి. సహజంగా వాళ్ళ శరీరాన్ని బట్టి శరీరంలో ఇలాంటి అనారోగ్యాలు రావాలంటే కొన్ని ఉంటాయి, స్పాట్స్ ఉంటాయి. అవి ఆ సమయము వయస్సు వచ్చినప్పుడు అది బయటపడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇవి ఎలా నిర్ణయింపబడతాయో అలాగే జీవికి కూడా ఈ శాస్త్రం ఏం చెప్తుందంటే అవి రాయబడి ఉంటాయి ఒకసారి అని అక్కడ చెప్పబడి ఉంది. ఒకసారి మ్యాప్ చేసి డిజైన్ చేసి ఇలా ఉంటుంది మంచి చెడు అని రాసిన తర్వాత ఇప్పుడు మనం అది దాన్ని ఎలా మారుస్తాం అసలు మనం? అంటే అక్కడ రాసి ఉంది మంచి చెడు, మంచి సరే సంతోషం, చెడు ఏదో రాసింది, రాసినప్పుడు ఉంది అని అనుకున్నప్పుడు రాసినప్పుడు దాన్ని మనం కార్యక్రమాల ద్వారా ఎలా మారుస్తాం అసలు దాన్ని? అది మారుతుందా అంటే మనం ఈ శాంతుల ద్వారా మారుస్తాము అనే సిద్ధాంతంలోకి వస్తే అప్పుడు విధివ్రాత తప్పు. ఇంకా ఆయన రాసిన తర్వాత మనం మార్చుకుంటామంటే ఇంకా ఆయన రాయటం దేనికి, ఇంకా మీరు మార్చుకునే కాడికి ఆయన రాయటం దేనికి? చేంజ్ ఎవడైతే అది మార్చలేమని కదా. కాదండి, ఇప్పుడు రెండవ పక్షానికి వస్తాం. విధివ్రాతని మార్చలేము, అదే రైట్ అండి అనుకున్నప్పుడు ఇప్పుడు ఇంకా ఈ కార్యక్రమాన్ని శాంతులు చేసి దీని ద్వారా అది మారుతుందా? దీంట్లో రహస్యం ఏంటంటే శాస్త్రాలు చెప్పిన రహస్యం, what I have observed అన్నమాట. కేవలం శాంతి చేసినంత మాత్రం చేత కాదు నాయన, మన యొక్క బిహేవియర్లో మార్పు రావాలని రాస్తుంది అక్కడ. మన యొక్క జీవన విధానంలో మనం ఎప్పుడైతే సత్యము, ధర్మము, శాంతి, అహింస ఇలాంటివన్నీ మంచి లక్షణాలు ఏవైతే ఉంటాయో చాలా ఉంటాయి, వందలు ఉంటాయి, వేలు ఉంటాయి మంచి లక్షణాలు, మీకు అందరికీ తెలుసు. అవన్నీ నేను ఎకరో పెట్టలేను, మీకు తెలుసు మంచి లక్షణాలు ఏంటని తెలుసు కనుక ఆ మంచి లక్షణాలను మనం డెవలప్ చేసుకుంటూ ఉండమని ఆ విధానంలో చెప్పబడింది. దాంట్లో ఈ శాంతుల్లో పరిహారాలు ఏం చేయాలంటే నీ మనసు మార్చుకో, మంచి మార్గంలో పెట్టుకో, సాధు మార్గంలో జీవించు, ఇతరులకు సహాయం చెయ్యి, ఎవరిని హింసించబాక, అన్యాయం చేయబాక, చీటింగ్ చేయబాక, కష్టాలు ఉన్న వాళ్ళకి సలహాలు చెప్పు, వాళ్ళని ఉద్ధరించు, తోచినంత హెల్ప్ చేయి, ఇలాంటి విషయాల్లోనే నీ దృష్టి పెట్టుకుని జీవించమని కూడా గ్రంథాల్లో రాయబడి ఉంది. తరువాత ఈ గ్రంథాలలోనే ఏం చెప్పారు అనేది వెలికి తీస్తున్నారు. ఇతరులు చెప్పింది కాదు, ఈ గ్రంథాల్లోనే ఏం రాయబడింది అనేది మనం ఇవాళ చర్చించుకుంటాం అన్నమాట. దుర్వాకర్షతి ధీరం వ్యాప్యధీరంచి ఇత్వరీయత అని చెప్పుకుంటూ దూరతస్థానం వివర్జేయదు అన్నాడు. దుర్వాకర్షణో బహుళాహ దూరతస్థానం వివర్జేయదు అని చెప్తున్నాడు. సుమారుగా ఒక 50 ఏళ్ల క్రితం, అప్పటికీ ఆయనకి 80 ఏళ్ళు ఉన్నాయి ఒక ఆయనకి, కాలనాథ భట్టాచార్యుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన రాసిన కారికల్లో, కారిక అంటే ఏం లేదు, ఒక విషయాన్ని చెప్పినటువంటి, మామూలు కథలు చెప్పుకుంటూ ఉంటాం కాకుండా ఒక విషయాన్ని చెప్పినటువంటి దాన్ని కారికలు అంటూ ఉంటాం అన్నమాట. ఆయన ఏం చెప్పాడంటే దాంట్లో ఈ విషయం చెప్పాడు ఆయన. అంటే ఏ సంస్కృత గ్రంథాల్లో శాంతి విషయాలు వచ్చినాయో అక్కడే వాళ్ళు చెప్పారు కూడా, మేధావులు ఈ విషయాలు కూడా చెప్పారనమాట. అది నేను చెప్తుంది. ఏం చెప్పారంటే ఆయన, 100 మందిని అడుగుతూ పోకండి, 100 మందిని అడుగుతూ అలా పోతూ ఉంటే రకరకాలుగా అభిప్రాయాలు వస్తూనే ఉంటాయని ఆయన చెప్పిన మాట. తరువాత శాస్త్రజ్ఞాస్తు అప్రచారకాః, ప్రచారకాస్తు అశాస్త్రజ్ఞ, శాస్త్రజ్ఞాస్తు అప్రచారకాః అని చెప్పుకుంటూ వచ్చాడు. ఏం చేశాడంటే శాస్త్రం యొక్క లోతుల్ని పరిశీలించకుండా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు ప్రచారాలు. అంటే అందరూ కాకపోవచ్చు, ఏ విషయంలోనూ కూడా అందరూ ఇలా ఉంటారని మనం చెప్పడం లేదు. ప్రతి చోట మంచి చెడు ఉంటుందని చెప్తున్నాం. అలాగే ప్రచారం చేసే వాళ్ళకి శాస్త్రం యొక్క లోతులు కొందరికి తెలియకపోవచ్చు, కొందరికి తెలిసి ఉండొచ్చు. కొందరు శాస్త్రం తెలిసిన వాళ్ళు ప్రచారానికి రారు, వాళ్ళకి అవకాశాలు లేవు. వాళ్ళకి అవకాశం వస్తే కదా ప్రజలకి చెప్పడానికి అవకాశం రాకపోవచ్చు. అంటే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా సమాజంలో మంచి చెడులు ఇలాగే ఉంటాయన్నమాట. కొన్ని రంగాల్లో కొన్ని రానివ్వడం, కొన్ని రానివ్వడం, ఎక్కడికి వెళ్ళినప్పటికీ అలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట సమస్యలు.
కదా, ఏం తీసుకున్నప్పటికీ కూడా. అందుకే డిజర్వ్డ్ క్యాండిడేట్స్ రానివ్వకుండా అన్డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అవకాశాలు కల్పించి జరుగుతూ ఉంటే సమాజం మరి అట్లా మనం అర్హతను బట్టే కదా మనం ఇవ్వాల్సింది. ఇస్తేనే కదా దేశం బాగా పనిచేసేవాడికి, సరైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నవాడికి ఇస్తే దేశం అభివృద్ధికి వస్తుందని కదా మన పద్ధతి. కనుక ఆయనే ఏం చెప్తున్నాడంటే అవి ఈ విషయం తెలిసిన వాడు ప్రచారం లేడు, ప్రచారం లేడు, అది లేడు, కొందరు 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 ఇలా ఉంటున్నారు. కొందరికి రెండు ఉంటే ఉండవచ్చు, వాళ్ళని ఏమంటున్నా అని ఆయనే ఏం చెప్పాడంటే ఇలా అడుగుతూ పోగా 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 ఎప్పటికి తేల్తా మనం అని చెప్పి చెప్పాడు ఆయన. ఎందుకు ఇట్లా ప్రశ్నిస్తున్నాడు? ఆయనే ఆ గ్రంథంలో చెప్పుకున్నాడు ఆయన సమాజాన్ని గురించి, సమాజం అయ్యో తప్పుదోవలోకి వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పి ఆయనే చెప్పాడు అనమాట. కనుక చెడు మాట కనుక చెబితే ఎవరినైనా ఆకర్షిస్తుంది, ధైర్యవంతుడిని కానీ ధైర్యం లేని వాడిని చెడు ఆకర్షిస్తూ ఉంటుంది మనిషిని. అది నిజమా అబద్ధమా అని లోకము ఆలోచించదు. అందుకని మనం ఆలోచించుకుని ఎప్పుడైనా ధర్మ మార్గంలో ఉంటూ ఉండి ఎప్పుడో ఒక తేడా వచ్చింది అనుకున్నప్పుడు అవి సాల్వ్ చేయడానికి కుదరనప్పుడు ఒకసారి ఎలా ఉంటుంది పరిస్థితి అని ఒక పద్ధతిగా ఉండేటువంటి వాడిని ఎవరినో ఒక ప్రామాణికుడిని, ఒక సిన్సియర్గా ఉండేవాడిని ఎంచుకుని చెప్పమంటే చూసి ఆయన ఏదో మంచి చెప్పి ఇలా ఇంతకాలం ఉంటుందని ఇలా తగ్గుతుందని చెప్తే ఆహా అనుకుంటాం. ఏదో ఒక పూజ దేవుడికి చేయించుకుంటే అన్నిటికంటే ఒకటే, ఏ కష్టం వచ్చినా మీరు విశేషంగా అక్కడ రామనామం చేయించుకోండి, లేదా గుడికి ప్రదక్షిణాలు చేసుకోండి, పేదలకి అన్నదానం చేయండి, ఫీజులు లేని వాళ్ళకి ఫీజులు కట్టండి, దేవాలయాల్లో ఒక అద్దం కొనివ్వండి, అందరూ చూసుకుంటారు దేవుడికి, లేకపోతే ఏదైనా ఆ షెల్టర్స్ ఫ్యాన్లు వేయించండి. ఇలాంటి ఏమైనా మీరు మంచి కార్యక్రమాలు చేసుకుంటే భగవంతుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు శాంతి ఫలిస్తుంది, దేవుడు అనుగ్రహి ఈ కష్టాలు తీరితే మానసికమైన శాంతి లభిస్తుంది. భగవద్గీతలో ఏం చెప్పాడో ఒక వాక్యం చూడండి, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి. ఆయన ఏం చెప్పాడు? మాటి మాటికి చేయించుకుంటూ వెళ్ళండి అని చెప్పాడు. దాంట్లో ఆయన చెప్పలా. ఆయన దాంట్లో ఏం చెప్పాడు? కర్మ చేయటంలోనే నీకు హక్కు ఉంటుంది, ఫలితము అది నీ చేతిలో లేదు, వస్తే రావచ్చు, రాకపోతే రాకపోనువచ్చు, నీవు ధైర్యవంతుడిగా ఉండాలి అని ఆయన చెప్పాడు అనమాట. అలాగే శ్లోకంలో ఒక చోట భర్తృహరి కూడా మీరు ఆశ్చర్యపోతారు అందరూ. దైవాన్ని విశ్వసించే వాళ్ళు ఉండొచ్చు, విశ్వసించిన వాళ్ళు ఉండవచ్చు, సమస్య లేదు, అందరూ సోదరులుగానే ఉండవచ్చు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. ఎవరిని కూడా ఏమీ కించపరచడం, ఎవరిని విమర్శించడంలా. అక్కడ ఉన్న విషయాలు ఇలా చెప్పారని మాత్రం చెప్తున్నారు. డెసిషన్ is yours అనమాట, మీరు నిర్ణయం చేస్తారు. అయితే ఈ విషయాలు కూడా ఉన్నాయి. శాంతుల విషయంలో అతిగా ఎక్కడ పడితే అక్కడ తిరిగి శ్రమపడి వద్దు అని కూడా ఇక్కడ రాసి ఉందనే విషయం నేను చెప్తున్నాను.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి దైవం విహాయ కురు పౌరుషమాత్మశక్త్యా యత్నే కృతే యదిన సిద్ధ్యతి కోత్ర దోష. సమాజానికి ఒక మార్గాన్ని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఎక్కడ మంచి ఉంటే దాన్ని గ్రహిద్దాం అనేది మన సిద్ధాంతం. అందుకని కొన్ని సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయాలంటే వాటిని మనం తప్పకుండా అంగీకరించి గౌరవించాల్సిన విషయం. మూఢ విశ్వాసాలు వద్దనమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ప్రయత్నం చేసేవాడిని లక్ష్మి వరిస్తుంది. ఉద్యోగం చేసేవాడిని. ఉద్యోగము అంటే సంస్కృత భాషలో పదానికి అనేక అర్థాలు ఉంటాయి. మామూలుగా మనం ఉద్యోగాలు చేసుకోవాలనుకుని అందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు కాబట్టి ప్రయత్నము అని అర్థం. ప్రయత్నం చేసేవాడిని లక్ష్మి వరిస్తుంది. ఆ భారతంలో కూడా ఉద్యోగ పర్వం ఉంది. అంటే అప్పుడు పాండవులు కౌరవులు అందరూ కలిసి ఎందుకు వచ్చింది కానీ ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. అదన్నీ అక్కడ చెప్తాడేమో అని అనేక అర్థం కాదండి. అక్కడ ప్రయత్నం చేస్తారు నన్ను. ఉద్యోగపరం అంటే ప్రయత్నం అంటే సంధి కోసం ప్రయత్నం చేసుకుంటారు ఇరు పక్షాల వాళ్ళు. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో అంటే ప్రయత్నం చేసేవాడిని లక్ష్మి వరిస్తుంది. ఇంకా మీరు ఆశ్చర్యపోయేటువంటి వాక్యం ఉన్నది. ఆ విషయాన్ని మీకు నేను మనవి చేస్తాను. ఏంటంటే దైవేన దేవుడే ఇస్తాడు, అన్ని దేవుడే ఇస్తాడు, అన్ని దేవుడే ఇస్తాడు అనుకునేవాళ్ళు కాపురుషులు అని చెప్తున్నాడు అక్కడ ఆ శ్లోకంలో. కనుక కాపురుషులు అంటే చెడ్డవాడు అనమాట. సరైన వాడు కాదు, సరైనటువంటి ఆ ఆలోచనా శక్తి ఉన్నవాడు కాదు. అంతా దైవమే ఇవ్వదు, నువ్వు ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చెయ్యి. ఆయన పక్కన మీరు ప్రయత్నం చేయంటాడు. ప్రయత్నం చేసినా సిద్ధించకపోతే అది నీ తప్పు కాదు, ప్రయత్నలోపము లేదు. సిద్ధించడం మన చేతిలో లేదు. నేను కోరుకుంటా ద్రాక్ష తోటలు కావాలి, ఏది ప్రయత్నం చేస్తా, చేస్తే మాత్రం వస్తుందా? సిద్ధించడం మన చేతిలో లేదు, ప్రయత్నం చేయడం వరకు నీ చేతిలో ఉంది. సిద్ధించినా సిద్ధించకపోయినా సరే సమానంగా ఉండు. సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు కృష్ణ పరమాత్మ. యోగం అంటే ఏంటి అంటే ఒక పని చెయ్యి త్రికరణ శుద్ధిగా, నువ్వు ధర్మం, నువ్వు అభివృద్ధికి రావడం, నువ్వు అభివృద్ధికి రావడం అంటే ధర్మంగా అభివృద్ధికి రావటానికి సమాజానికి ధర్మంగా ఉండే ప్రయత్నం చేయి. ఫలితం రాకపోయినప్పటికీ కూడా సిద్ధించినా సిద్ధించకపోయినా సమదృష్టిగా ఉండు, సమానంగా తీసుకో, నువ్వు డిప్రెషన్ గురి కావద్దు అని చెప్పి ఈక్వాలిటీ ఆఫ్ మైండ్ అనమాట. సమదృష్టితో ఉండు, ప్రతిదాన్ని నువ్వు సీరియస్గా తీసుకోకు. సిద్ధించకపోవడం అనేది మన చేతిలో లేదు కండి ఫలితం, అందుకని ఫలితం వదిలేసేయి, ఈ ప్రయత్నం చేయి అని చెప్పారు. కనుక ఏ మోతాదులో ఏ వాక్యాన్ని అర్థం చేసుకోవాలో చూసుకుని, శాంతి అంటే అటువంటి సమస్య వచ్చినప్పుడు ఒకసారి అడిగి ప్రామాణికుని ఒకసారి చేసుకుని అయిపోతుంది, అంతేకాని ఇక కంటిన్యూగా చేసుకుంటూ వస్తే ఏమవుతుంది? అశాంతి వస్తుంది. అప్పుడు మన గృహం అశాంతి నివాసం అవుతుంది, సమాజం అశాంతి నివాసం అవుతుంది. ఎలా ఉండాలి మన గృహం? ప్రశాంతంగా ఉండాలి. సరోవరంలో చూడండి, పద్మాలు వికసించి ఉంటాయి, జలపాతాలు పడుతూ ఉంటాయి, చంద్రుడు ఆకాశంలో చక్కగా వెన్నెల కురిపిస్తూ ఉంటాడు, పక్షులు తిరుగుతూ ఉంటాయి, ఆ దృశ్యాన్ని చూస్తే మీకు ఎంత ఆనందం కలుగుతుంది. కనుక మన జీవితం ఆనంద నిలయం కావాలి, ప్రశాంతంగా ఉండాలి, శాంతి నివాసం కావాలి, శాంతికి నివాసం కలగాలి తప్ప ఇలా చేయించి ఫలించలేదని 100 మందిని అడుగుతూ ఉంటాము, ఒకళ్ళు చెప్పిన దానికి ఒకరు దానికి తేడాలు చూసుకోవడము, చెప్పిందే తడవుగా చేసుకుంటూ పోవటము, అది అసలు మనకి పనికి వస్తుందా పనికి రాదా అని ఆలోచన లేకపోవటం, వీటిని పెంచుకోవడం, అనవసరంగా డిప్రెషన్ గురవ్వటం, టెన్షన్స్ తెచ్చుకోవడం ఉంటే మన మనస్సులో శాంతి లేదు. మన మనస్సులో శాంతి ఉండాలి, గృహంలో ఉండాలి, సమాజంలో శాంతి ఉండాలి. కనుక ఇలా కనుక ఆలోచిస్తే మనం మన సమాజం కూడా శాంతి నివాసం అవుతుంది, శాంతికి నివాసం అవుతుంది. మనం చూస్తున్న వార్తలు అనేక చోట్ల ఎన్ని రకాల నేరాలు, ఎన్ని రకాల ఘోరం మనం చెప్పుకుంటున్నాం కూర్చుని, ఏమిటో సత్యం మాట్లాడమని చెప్తున్నాం, అహింస పాటించమంటున్నాం, హింస వద్దంటున్నాం, రకరకాలు చెప్పుకుంటున్నాం, కర్తవ్యం చేయమని అందరం కూర్చుని సాహిత్య సమావేశాల్లో చెప్పుకుంటున్నాం, బాగానే ఉంది. ఇంటికి వచ్చి ఆన్ చేసాం టీవీ, నేరాలు నేరాలు నేరాలు. చిన్న తప్పులు కూడా కాదండి, పెద్ద పెద్ద అసలు మనం ఊహించడానికి శక్యం కాని నేరాలు, ఘోరాలు, అమానుషమైన చర్యలు చూస్తున్నాం అంటే మరి సమాజంలో శాంతి ఎక్కడుంది చెప్పండి. అందుకని మనం శాంతి నివాసంగా మనం జీవన విధానాన్ని మార్చుకుంటే శాంతి వస్తుంది. We will be very peaceful. సమాజానికి శాంతి, మనకి శాంతి వస్తుంది. అందుకని మన ఇల్లు శాంతి నివాసం కావాలని కోరుతూ, మీ మనసులో శాంతి నివాసం కావాలని కోరుతూ ఓం శాంతి శాంతి.